జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే, మీ చంద్రశేఖర్ మహాదేవ్, వారణాసి కాశీ నుండి. 7702627429, 9611678545. 6-6-24 రోజున శని భగవాన్ జయంతి, పంచగ్రహ కూటమి మరియు అమావాస్య కావున లోక కళ్యాణార్థం కాశీలోని విశ్వనాథుని మందిరం వద్ద ఉన్న శని భగవానునికి మనందరి తరపున 27 లీటర్ల నువ్వుల నూనె, కాశీ విశ్వనాథునికి 27 కేజీల నువ్వులతో అభిషేకం, 108 మంది పేదవారికి సాధువులకు వారు తిను చపాతీ, ఉల్లగడ్డ కూర, జిలేబీ, వాటర్ బాటిల్ మరియు 27 మందికి గొడుగులు, చెప్పులు కాశీలో మనందరి తరపున మీ చంద్రశేఖర్ మహాదేవ్ ఇవ్వడం నిజంగా నా పూర్వజన్మ సుకృతం. ఇందుకొరకు అన్ని రాసుల వారికి, నక్షత్రముల వారికి మరియు లోక కళ్యాణార్థం శని భగవానుని మంత్రమును నీలాంజన సమభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనిశ్చరం అను మంత్రమును 10,008 సార్లు 6-6-24 రోజున పఠించడం జరుగుతుంది. జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్, జై కాశీ విశ్వనాథ్.